Rarandoi Ammamma Intiki. అమ్మ మీరు అడుగుతున్నారుగా ఆ పాత్రలు ఎక్కడ కొన్నారు, మాకు పంపిస్తారా, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చా, షాప్ ఎక్కడ, బాగున్నాయా, నువ్వు వాడుతున్నావుగా, ఎన్నో రకాలు అడిగారు కదా. ఈరోజు నేను ఒక చేపల చట్టి కానీ పెద్దది అల్యూమినియం దానిలో వండుతుంటే మా పిల్లలు అరుస్తున్నారు తీసి పడేశారని చెప్పాను కదా, అందుకని దానికోసం ఇదిగో ఇంత పెద్దది. మా పిల్లలు అందరూ వస్తే కావాలి కదా, అందుకని దీనికి ఆర్డర్ పెడితే వచ్చింది రమ్మని చెప్పాడు అబ్బాయి. ఇదిగో ఇదే రేట్ ఎక్కువేమంటున్నారు, ఇది ఎంత పడుతుంది చెప్పండి, దీని మీదే ఉందిగా.
ఇది వచ్చేసరికి యాభై నాలుగు వందలు అమ్మ మనకి
అదిగో ఐదు ఐదు వేల నాలుగు వందలు అంట దీని రేటు, ప్లేట్తో కూడానా?
ప్లేట్తో కలిపి. ఇది మనకి డిస్కౌంట్ పోన్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది వందలు పడిద్ది.
ముప్పై ఎనిమిది వందలు అంట ఇది, ముప్పై ఎనిమిది వందలు పడుతుంది.
యాభై నాలుగు వందలు డిస్కౌంట్ మనం ముప్పై ఎనిమిది వందలు పడుద్ది మన షాప్ రేటు. తర్వాత అదే క్వాలిటీలో పోపుల డబ్బా, దీన్ని మసాలా డబ్బా అని కూడా అంటారు.
దీని గురించి చెప్పు.
మనం దీంట్లో వచ్చేసరికి మొత్తం ఇలా వస్తాయి కప్స్. మన కప్స్ కూడా
ఎన్ని ఉన్నాయి? ఎనిమిది ఉన్నాయా, ఏడు ఉన్నాయా?
ఏడు ఏడు కప్స్ వస్తాయి. మన కప్స్ కూడా క్వాలిటీ వచ్చేసరికి స్టా సేలం స్టీల్ అంటారు. ఈ సేలం స్టీల్ ఒక స్పెషాలిటీ ఏంటంటే మనకి తుప్పు రాదు, తుప్పు రాదు, పగలదు. అంటే మనకి ఇంకా ఒక్కసారి కొనుక్కుంటే ఈ పప్పుల డబ్బా మనం జీవితాంతం నెక్స్ట్ జనరేషన్ కూడా ఇవ్వచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. మనకి గ్లాస్ కూడా దీనిపైన వచ్చేసరికి దీన్ని వచ్చేసరికి ఆప్టిక్ ఫైబర్ అంటారు.
పైన గ్లాస్ లాగా
ఫైబర్, ఇది గ్లాస్ కాదు, ఫైబర్.
ఫైబర్, కింద పడినా పగలదు.
మనం మనం పొర మనం పొరపాటున కింద వేస్తాం అంటే కావాలని వేస్తే ఏదైనా పగిలిద్ది, పొరపాటున జారి పడ్డా ఏం పగలదు, స్ట్రాంగ్గా ఉంటుంది. తర్వాత ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, దీంట్లోనే ఇదే క్వాలిటీలో దోశ పెనం ఉంటుంది మన దగ్గర. ఇదే క్వాలిటీలో దోశ పెనం ఫస్ట్
అది నువ్వు చూపించిన ప్రతి ఒక్కటి కాస్ట్ ఎంతో చెప్పు.
బ్రాండ్ ఇది. ఇది ఇది ఫస్ట్ నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ చూపించాను ఒకసారి. ఇక్కడ ఉన్నాయన్నీ TriPly అంటారు. TriPly అంటే నథింగ్ బట్ త్రీ లేయర్ వస్తుంది. ఫస్ట్ లేయర్ వచ్చేసరికి ఫోర్ థర్టీ గ్రేడ్ స్టీల్ వస్తుంది, Second layer aluminium, third layer వచ్చేసరికి త్రీ జీరో ఫోర్ గ్రేడ్ ఇస్తారు. అంటే త్రీ జీరో ఫోర్ గ్రేడ్ అంటే ఫుడ్ గ్రేడ్. ఫుడ్ గ్రేడ్లో మనం వండడానికి ప్రిఫర్ చేస్తారు. ఇది మనకి మినిమం ఐఎస్ఐ స్టాండర్డ్ లిమిటెడ్ నుంచి వస్తాయి మనకి ఇవన్నీ. సర్టిఫికేట్ నుంచి వాళ్ళు తీసుకొని ఈ ఫుడ్ గ్రేడ్ క్వాలిటీని చెక్ చేసి మనకు ఒక సర్టిఫికేట్ అనేది ఇస్తారు కంపెనీ వాళ్ళకి. అయ్యే మనం అమ్ముతాం. అంటే మినిమం క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్స్ మనం ఇస్తాం ఎవరికైనా కస్టమర్కి గాను. ఓకే, ఇప్పుడు బ్యాక్ టు the point. మనకి ఇది వచ్చేసరికి సురుచి కంపెనీది త్రీ లేయర్ వస్తుంది. త్రీ లేయర్ పైన టూ లేయర్ ఏమో అడిషనల్ కోటింగ్ వస్తుంది. ఇది మనకి వచ్చేసరికి నాన్ స్టిక్ కోటింగ్ కాదు, నాన్ స్టిక్ కాదు, నాన్ స్టిక్ కాదు.
కాదులే కనపడతాను.
మనం చూస్తుంటే బ్లాక్గా ఉండేది నాన్ స్టిక్ అనుకుంటారు. ఇది హనీ హనీ కోమ్ అంటారు. ఇది మనకి పెంటాగోన్ మోడల్లో వస్తుంది.
మనకి బేస్ కూడా మందంగా ఉండటం వల్ల వీటికి ఏంటంటే స్పెషాలిటీ, బేస్ మందం, అడుగు మందం రావడం వల్ల ఇది అడుగు అంటదు,
ఉమ్. అంటది అంటది. నేను వాడుతున్నానుగా, ఊరక స్క్రబ్ పెట్టి అట్ట అనంగానే పోయిద్ది.
పోయిద్ది,
ఏదన్నా పొరపాటున కొంచెం అంటుకున్నా.
అడుగు అంటదు. మనకి దోశ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఉమ్,
అల్యూమినియం ఉండటం వల్ల మధ్యలో అది మనకి స్టీల్కి తాకదు, మిడిల్లో ఉండిద్ది aluminium.
ఉమ్,
Aluminium is a good conductor of heat.
ఉమ్,
హీట్కి అది మంచి రెసిస్టెంట్ వస్తుంది, రెసిస్టెన్సీ వస్తుంది.
ఉమ్.
అది మనకి మొత్తం ఉండటం వల్ల ఈవెన్గా కుక్ అయ్యి దోశ మనకి క్రిస్పీగా అండ్ స్పాంజీగా కావాలంటే స్పాంజీగా వస్తుంది. అది దీని స్పెషాలిటీ. తర్వాత
దీని రేటు చెప్పలేదు.
అంటే నేను ఎంఆర్పి చెప్తాను, మీరు ఏదైనా కావాలంటే మనతో మాట్లాడుకోండి.
ఉమ్,
నేను నేను ప్రతిదానికి తగ్గించి ఎంత పెడితే చెప్తా.
ఆ, సరే.
ఎంఆర్పి ఒకటే చెప్తున్నా.
నా- మీరు ఎంఆర్పి కూడా చెప్పి ఇచ్చే దాని డిస్కౌంట్ కూడా చెప్పు.
ఇచ్చేదంటే నేను వాళ్ళు మాట్లాడితే అప్పుడు.
ఆ, అంతేలే. ఆ, సరే, అలానే చెప్పు.
ఇది వచ్చేసరికి ఎంఆర్పి ఇరవై నాలుగు ఇరవై
ఉమ్, ఇది పాను, అది దోశ దో- దోశ పెనం.
దోశ పెనం. తర్వాత మనం నెక్స్ట్ సెగ్మెంట్ ఏంటంటే ఫ్రై ప్యాన్. నాకు చెప్పాక పైన క్వాలిటీ అదే క్వాలిటీ TriPly అని వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
TriPly క్వాలిటీలో వస్తుంది మనకి.
ఉమ్.
అంటే ఇదంతా అంటే సరే నెక్స్ట్ నెక్స్ట్ దానికి వెళ్దాం.
నేను ఇది ఆ ఆ చేపలది తీసుకుంటున్నా, పెద్ద గిన్నె ఇది రెండు.
నెక్స్ట్ వచ్చేసరికి దాంట్లో కడాయి, అది ఫ్రై ప్యాన్, ఇది కడాయి.
ఉమ్, ఉమ్,
కడాయి వచ్చేసరికి మనకి ఇరవై ఒక్క వంద పడిద్ది.
ఉమ్.
మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే నేను ఏ రేటో చెప్తాను,
ఆ, మీరు మామూలుగా మాకు చెప్పారు, మా కస్టమర్స్కి కొంచెం తగ్గిస్తారు.
తగ్గిస్తాం.
ఉమ్, అది.
రారండి వంటలు అమ్మమ్మ ఇంటికి వా మీకు కొంచెం స్పెషల్ డిస్కౌంట్ ఇస్తా.
ఆ, రారండి అమ్మమ్మ ఇంటికి. కస్టమర్స్ మీకు ఆర్డర్ పెట్టుకుంటే కొంచెం తగ్గిస్తారు. ఉమ్, అలాగే.
అంటే మన మన మేడం గారి నుంచి వచ్చారు కాబట్టి.
ఆ, సరే.
తర్వాత
ఇదంతా ఒక సెట్ అంట, చాలా బాగున్నాయి. అయితే రెండు చేతులకు కూడా పైకి లెగవటంలా, అంత వెయిట్ ఉంది.
బాగా వెయిట్ ఉంటుంది మనకి అదే క్వాలిటీ. ఎవరన్నా కర్రీస్ చేసుకోవాలి, మేము అల్యూమినియం నుంచి బెటర్ ఆప్షన్ చూస్తున్నాం, అల్యూమినియం వాడకూడదు, అల్యూమినియం వాడితే మనకి కరిగిపోయి లోపల కలుస్తుంది అని ఏదన్నా ఫీల్ అవుతుంటే మనకి ఇప్పుడు దీనిలోనే TriPly అని వస్తాయి.
ఉమ్, ఉమ్,
అదే సేమ్ ఇదే మోడల్ మనకి టోపుల గిన్నెలు కూడా వస్తాయి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ చిన్న గిన్నె ఎంత పడుతుంది? పైది ఒక్కటే అనుకున్నా.
చిన్న గిన్నె వచ్చేసరికి మనకి తొమ్మిది యాభై, మన షాప్ డిస్కౌంట్ పోను నాలుగు వందల రూపాయలు పడిద్ది ఇంత గిన్నె.
ఆ, ఉమ్.
ఒకసారి పట్టుకొని మందంగా ఉంటుంది,
తెలుసు, నేను చూసే కదా. ఆ, ఇది ఆ, బాగుంది.
అంత మందం వస్తుంది. త్రీ లేయర్ వస్తుంది. ముందు మేము నేను రేట్ చెప్పాం కాదు, త్రీ లేయర్ క్వాలిటీ దాటి ఐఎస్ఐ స్టాండర్డ్ తీసుకొని మనకి ఇంత క్వాలిటీ ఇస్తాడు వాడు.
ఉమ్, ఉమ్.
అది
ఈ వీటిలో ఈ అన్ని సైజులు ఉన్నాయి.
అన్ని సైజులు, ఇంకా పెద్దవి కూడా కావాలంటే పెద్దవి కూడా ఉంటాయి.
అన్ని సైజు ఆ, ఉన్నాయి. మొన్న నేను తీసుకున్నా ఇంతక ఇంతది ఒకటను, ఇంతకంటే పెద్దది తీసుకున్నాను.
మీరు ఆర్డర్ ఇచ్చిన దాన్ని బట్టి మనకి ఇంత సైజ్ కావాలంటే ఇంత సైజెస్ కూడా ట్రైప్లేలో వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ వచ్చేసరికి సాస్ ప్యాన్.
ఉమ్,
మనకి పొద్దున్నే లేచి ఏదన్నా చేసుకుందాం అల్యూమినియం కాకుండా అంటే ఇలా కూడా వాడుకోవచ్చు. త్రీ లేయర్ వస్తుంది ఇది కూడా మనకి ట్రైప్లేలో సాస్ ప్యాన్,
ఉమ్. ఏమైనా దానిలో కాఫీ, పాలు, టీ ఏమైనా పెట్టుకోవచ్చు.
ఏవైనా చేసుకోవచ్చు.
సాస్ కూడా కాసుకోవచ్చు దానిలో.
బాబు ఇవన్నీ మాకొద్దు, మాకు హ్యాండిల్స్ కానీ పైన కాకుండా ఉండాలి అంటే టస్లా ప్యాన్ అంటారు.
ఉమ్, ఉమ్,
ఇది మనకి టస్లా ప్యాన్, TriPly సిరీస్లోనే టస్లా ప్యాన్ వస్తుంది.
ఉమ్. ఇది ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి పదమూడు వందల పద్నాలుగు.
హ్మ్.
నేను చెప్పాను మీకు వరకు స్పెషల్ డిస్కౌంట్ పోను చెప్తా.
అదేలే. ఆ!
ఇది టస్లా ప్యాన్.
హ్మ్.
ఇది మనకి సుమారు రెండు వేల పైన పడిద్ది టస్లా ప్యాన్ సైజెస్ బట్టి.
హ్మ్. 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 నేను నంబర్ పెడతాను కాబట్టి మీకు ఫోను చేసి కనుక్కుంటారు. వాళ్ళకేం కావాలో అడుగుతారు.
నేను అడిగి వాళ్ళకి ఎంతలో కావాలంటే మన కస్టమర్స్ అని చెప్తే రెగ్యులర్గా డిస్కౌంట్ కూడా ఇప్పిస్తా.
ఆ! ఆ! సరే అలాగే. హ్మ్.
తర్వాత వచ్చేసరికి మాకు చిన్న చిన్న తాలింపులు ఏదైనా చేసుకోవాలి, <laughs> మాకు చిన్న చిన్న తాలింపులు ఏదన్నా చిన్న పోపు వేసుకోవాలి అనుకుంటే మాకు అడుగు అడుగు అంటకుండా ఇది కూడా ట్రైప్లేనే చిన్నది.
భలే ముచ్చటగా ఉందది. <chuckles> చాలా బాగుంది. ఆ! ఆ! ఈ బుజ్జిది ఎంత? ఐదు వందల అరవై ఉంది దీని మీద. అదిగో ఐదు వందల అరవై రూపాయలు.
మీరు మాతో మాట్లాడుకుంటే మేము మేము మన కస్టమర్స్ వరకు తగ్గించి చెప్తాం.
హ్మ్.
తర్వాత మీకు చిన్న చిన్న ఇడ్లీలు కావాలనుకున్నా ఇది వచ్చేసరికి మిల్క్ కుక్కర్, పాలు కాసుకోవచ్చు.
హ్మ్.
At the same at the same time button idli వస్తుంది.
Button idli. అవును.
ట్రైప్లేన్ ఇది కూడా
హ్మ్. బావుంది. దానికి కాస్ట్ ఎంత అయిద్ది?
వచ్చేసరికి పదిహేను వందలు పడుద్ది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసరికి చిన్న చిన్నవి ఇటు చూపించండి.
ఇదిగో ఇవన్నీ చిన్నయి.
చిన్న కడాయి, చిన్న టీ ప్యాన్, చిన్న ఫ్రై ప్యాన్, స్మాల్ చిన్న చిన్నగా ఏదైనా చేసుకుందాం అనుకున్న వాళ్ళకి చిన్న పోపు కానీ లేదన్నా ఏదన్నా చిన్న సైజు ఫ్రై కానీ లేదా ఒక్క మనిషి ఉంటే పాలు కాసుకుందాం అనుకున్న ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇది మనకి వెజిటేబుల్ స్టీమర్ అంటారు.
ఇది కూడా బాగుంది. హ్మ్.
వెజిటేబుల్ స్టీమర్ అంటే
నీళ్లు పోసి వండుకోకుండా చక్కగా పైన పెట్టి అడుగున నీళ్లు పోస్తే.
మనకి ఇదివరకు పాతకాలంలో గంజి వార్చుకుంటారు.
హ్మ్.
గంజి వార్చుకున్నారు కాబట్టి మన అమ్మమ్మలు నాయనమ్మలు అంత స్ట్రాంగ్గా ఉన్నారు.
అవును.
ఈ కాలంలో అంటే వాళ్ళు మామూలుగా కుక్కర్లో పెట్టేసి ఆ దాంట్లో ఉన్న ఆవిరంతా దీంట్లోనే ఇంకిపోయి ఉండిద్ది.
హ్మ్.
ఇక్కడ మనకి దానికి తగలకుండా ఇక్కడ మనం వెజిటేబుల్స్ కానీ ఏదన్నా ఫ్రూట్స్ కానీ ఇంకేదన్నా వేసుకోవడానికి కూడా ఉంటుంది. కింద అడుగులో వాటర్ పోయాలండి.
అవును.
వాటర్ పోసాక పైన మనం వెజిటేబుల్స్ చేసుకుంటాం.
పైన వెజిటబుల్స్ ఏమన్నా పెట్టుకుంటే ఆవిరికి ఉడికిద్ది.
ఆ ఆవిరి కిందన్న ఆవిరికి ఉడుకుతాయి.
అంతే.
దానివల్ల దీంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని దీంట్లోనే ఉంటాయి, ఎక్కడికి పోకుండా.
దీంట్లోనే ఉంటాయి పోకుండా. అంటే మనం నీళ్ళల్లో ఉ ఉడికిచ్చి వంచి పారబోస్తే ఇంకేముంటాయి?
అది పోకుండా.
పోతున్నాయి కదా! పోకుండా అలా. ఆ!
తర్వాత మనకి వచ్చేసరికి రోజు పొద్దున్నే మనం తినే కామన్ దోశ ఇడ్లీ.
ఇది ఇదైతే పద్నాలుగు వందల అరవై రూపాయలుంది దీని రేటు.
మనం పొద్దున్నే దో మామూలు జనరల్గా తినేది దోశ ఇడ్లీ, మన ఇండియన్స్ అయినా సౌత్ ఇండియన్స్ అయినా ఎవరైనా.
హ్మ్. అంతే. అంతే. హ్మ్.
మీ మీ వరకు దోశ ఒకే దాన్ని మూడు మూడు రోజులు మూడు పూటలు వాడుకునేటట్టు చూపిస్తున్నా.
హ్మ్.
ఫస్ట్ వచ్చేసరికి దీంట్లో స్మాల్ బటన్ ఇడ్లీ వస్తుంది.
బటన్ ఇడ్లీ. హ్మ్. మామూలు
తర్వాత వచ్చేసరికి మూడేమో మామూలు ఇడ్లీ.
మామూలు ఇడ్లీ.
సుమారు నలుగురు మనుషులు, అటు ఇటుగా నలుగురు మనుషులు, ఒక్కో దానికి ఐదు వస్తే మూడు ఐదులు పదిహేను ఇడ్లీ, ముగ్గురు నుంచి నలుగురు మనుషులకి సరిపోతాయి.
హ్మ్. హ్మ్.
బాబు మాకు ఇంత వద్దు, మాకు అన్ని విధాలుగా వాడుకోవాలి అనుకుంటే ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసరికి మనం అడుగును పెట్టుకొని చూపించండి.
హ్మ్.
ఇక్కడ మనం ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ వేసుకుంటే కింద నీళ్లు పెట్టేసి అదే ఆవిరికి ఉడికిపోయిద్ది.
హ్మ్.
ఇలా పెట్టేసుకుంటే.
ఆ!
తర్వాత మాకు ఆవిరి కుడుం ఆవిరి కుడుం ఇష్టం, మాకు ఆవిరి కుడుం తినాలని ఉండిద్ది, కాకపోతే మేము తినలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి ఆవిరి కుడుం ప్లేట్ కూడా ఉండిద్ది.
ఇది ఆవిరి కుడుము. ఆ! ఆ! ఆవిరి.
ఇట్లా పెట్టేసుకోవడమే, ఇట్లా పెట్టేసి పైన పెట్టేయడం. అండ్ దీని మెయిన్ పర్పస్ ఏంటంటే దీని కడాయి.
హ్మ్.
ఒక్కసారి దీని వెయిట్ చూపిస్తా, మీరు చూసి షాక్ అవ్వబోకండి. కేజీ మూడు వందల యాభై గ్రాములు దాదాపు ఉండిద్ది.
పదం కే అవును. ఆ!
ఇది కూడా TriPly సెగ్మెంట్.
హ్మ్.
TriPly సెగ్మెంట్లో ఇందాక నేను చేపల డాక చూపి బిర్యానీ పాట్.
ఇది.
బిర్యానీ ఎవరన్నా దమ్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేసుకోవాలి, మాకు వద్దు ఆల్టర్నేట్గా అల్యూమినియం ఆల్టర్నేట్గా స్టీల్లో TriPly ఇంత మందంగా ఉంటుంది.
హ్మ్. బావుంది. రైస్‌కైనా బాగుంటది.
రైస్కైనా చేసుకోవచ్చు, పెద్ద ఫ్యామిలీస్ అయితే కర్రీస్ కూడా చేసేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా.
దేనికైనా. చేసుకోవచ్చు. బావుంది. నేను ఇదే ది ఇంతదే తీసుకున్నాను గానీ, నా దానికి హ్యాండ్స్ లేవు.
హ్యాండ్స్ లేవు అంటే చేపల డాక హ్యాండ్స్ రావు.
హ్మ్. అహా! ఇంతది, ఇంతది గిన్నె ఒకటి తీసుకున్నాను జూడు.
ఓకే ఓకే, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి.
అది. అది ప్లెయిను. ఎట్టున్నట్టయితే బాగుండేది.
తర్వాత ఎవరికన్నా ఇంత బడ్జెట్లో మనం గిఫ్ట్ ప్యాకింగ్ చేద్దాం, గిఫ్ట్కి ఇద్దాం అనుకుంటే దీనికి వచ్చేసరికి ఇందా మీకు చూపించిన కడాయి, కడాయి, ఫ్రై పాన్, తర్వాత దోశ పెనం మూడు వస్తాయి.
హ్మ్. హ్మ్. మూడు ఉన్నాయి దానిలో. ఆ!
ఇదే కంపెనీ మోక్ష కంపెనీలో మూడు వస్తాయి.
హ్మ్.
ఎనిమిదిన్నర వెయ్యి పడిద్ది మూడు మూడు పీస్ కలిపి.
ఎనిమిదిన్నర వెయ్యి. హ్మ్.
మనం మనం కనుక దీంట్లో చే మనతో మాట్లాడుకుంటే దాన్ని బట్టి నేను ఇస్తాను. అంటే ఒకటి దోశ పెనం ఇవ్వండి మోక్షది, ఇదిగోండి ఇలా ఉంటుంది, అన్నీ రెగ్యులర్ సైజే.
హ్మ్.
తర్వాత కడాయి రెండింటికి ఒక ఒకలానే.
మీడియం, మీడియం సైజులు. హ్మ్. ఒకే లిడ్ రెండిటికి.
ఇదిగోండి దోశ పెనం కూడా మనకి నాన్ స్టిక్ కాకుండా honey comb model three layer వస్తుంది, దానిపైన ఏమో మామూలు రెగ్యులర్ది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మనకు వచ్చేసరికి టెఫ్లాన్ లేయర్ కాదు.
హ్మ్.
టెఫ్లాన్ లేయర్ అంటే నాన్ స్టిక్ మీద, అంటే అల్యూమినియం దాని మీద వస్తుంది.
అవును.
ఇది టెఫ్లాన్ లేయర్ కాదు.
హ్మ్.
ఇలా మల్టీపర్పస్ ఇడ్లీ.
ఆ! ఆ!
ఇదేంటంటే కుక్కర్ కమ్ ఇడ్లీ, కుక్కర్ ఇడ్లీ రెండు వస్తుంది దీంట్లో.
ఆ! ఆ! కుక్కరు.
దీని బేస్ ఇది శాండ్విచ్ బాటమ్, కాకపోతే దీనిలో ఎస్ఏఎస్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
TriPly బేస్ అంటే త్రీ లేయర్. ఇందాక నేను చెప్పాను ఫోర్ థర్టీ గ్రేడ్, తర్వాత అల్యూమినియం, ఆ తర్వాత three zero four grade, three material కలిపి వస్తుంది కాబట్టి ఇది కూడా మనకి TriPly సెగ్మెంట్ కిందే వస్తుంది.
హ్మ్. హ్మ్. అదెంత పడతది?
ఇది సుమారు ఐదు వేలు దాకా పడిద్ది, సోను కంపెనీది.
హ్మ్. హ్మ్.
దీంట్లో మనకి ఇలా వస్తాయి ఇడ్లీ, అది విజిల్, ఇడ్లీ ప్లేట్ వస్తాయి.
ఆ! ఇడ్లీ ప్లేట్లుంటాయి. ఇది వెయిట్ ఇది.
తర్వాత దాంట్లో దాంట్లోనే స్టీమర్ వస్తుంది,
ఇది వెయిట్ గదా! పైన బెట్టేది.
విజిల్. మనకి గ్యాస్కెట్ కూడా సిలికాన్ గ్యాస్కెట్ ఇస్తారండి.
హుహు.
రెగ్యులర్ గ్యాస్కెట్ అంటే ప్రతి సంవత్సరానికి మనం మార్చాలి, గట్టి పడిపోయింది.
మార్చాలి. అవును. ఆ!
ఇది సిలికాన్.
ఆ!
సిలికాన్ గ్యాస్కెట్ అంటే minimum three to four years life guarantee ఉండిద్ది.
హుహు.
మనం మూడేళ్ళ దాకా మార్చాల్సిన అవసరం ఉండదు.
అంత లేటెస్ట్ మోడల్. హ్మ్.
లేటెస్ట్ మన షాప్లో
మా కాలంలోనేమో అన్ని అల్యూమినియం, ఇత్తడియి, రాగియి వాడేవాళ్ళు.
మీకు మీకు వాటిట్లోనే
ఇప్పుడేమన్నా కాస్ట్‌లీయి బాగా.
ఏమండి మాకు కంపెనీది కావాలి, మాకు TriPly కావాలి, ఇంకేదన్నా మంచి ఆల్టర్నేటివ్ ఉందంటే మనం అల్ట్రా కుక్కర్ అని చెప్పేసి అల్ట్రా కంపెనీ కుక్కర్ వస్తుంది.
హ్మ్. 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 హుహు.
సేమ్ దీనికి కూడా TriPly బేస్, TriPly వస్తుంది, సిలికాన్ గ్యాస్కెట్ కూడా ఇస్తాడు,
హ్మ్. అవును. ఇది మా పిల్లలు కూడా వాడుతున్నారు. చాలా బాగుందండి.
సిలికాన్ గ్యాస్కెట్ ఇస్తారు. దీని స్పెషాలిటీ ఏంటంటే విజిల్ కౌంటింగ్, విజిల్ కౌంటర్ అని వస్తుంది.
ఆ!
దగ్గర పెట్టండి. మనం జీరోలో కనుక మాన్యువల్గా సెట్ చేసుకుంటే మనకి ఒక ఒక కోత మోగినప్పుడు నెక్స్ట్ వన్ మీద పడిద్ది, టూ మీద పడిద్ది, త్రీ మీద పడిద్ది.
ఆ! మనకి ఒక్కో విజిల్‌కి ఒక అదే నంబర్ మారుతా ఉంటది. హ్మ్.
అలాగా కోత మోగే కొద్దీ మనకి ఒక్కొక్కటి రొటేట్ అయ్యిద్ది. ఇప్పుడు మనం మన ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటారు, తొమ్మిది విజిల్స్ దాకా వస్తుంది, మళ్ళీ జీరో మాన్యువల్గా వచ్చేసిద్ది.
అలా తొమ్మిది విజిల్స్ వచ్చేసరికి వస్తది. ఆ!
మన ఇంట్లో ముసలి వాళ్ళు కానీ వృద్ధులు కానీ లేదా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, బాబు ఎన్నో విజిల్లో ఉందంటే మర్చిపోతాం మర్చిపోతాం ఎవరన్నా అంతే.
హ్మ్. అంటే చెప్పలేక మర్చిపోతా. నేనే మర్చిపోతుంటా.
వాళ్ళ కోసం స్పెషల్గా ఈ సెగ్మెంట్ మనం
ఒక రెండు విజిల్స్ గుర్తుపెట్టుకుంటా. ఇక ఎన్నొచ్చినియి, ఎన్నొచ్చినియి.
మూడో విజిల్ అనేదానికి ఎవరికి గుర్తుండదు, మూడో ఐదో నాలుగో తెలియదు మనకు.
ఆ!
ఆ సెగ్మెంట్ కోసం ఇది తెప్పించాము.
అవును. బావుంది.
ఇది కూడా మల్టీపర్పస్.
హ్మ్.
మీకు ఫస్ట్ చెప్పాను రైస్ స్ట్రెయినర్ అని, ఇది వెజిటేబుల్ స్టీమర్.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసరికి రైస్ స్ట్రెయినర్.
ఆ!
మనం దీంట్లో కుక్కరు మాకు ఇది ఇలా వద్దనుకుంటే దీంట్లోనే మనకి ఇలా వస్తుంది
హ్మ్. హ్మ్.
గంజి వార్చుకోవడానికి.
అవును.
ఇలా పెట్టేసుకుంటే కనుక ఇలా పోసుకోవచ్చు, ఇలా వార్చుకోవచ్చు.
హ్మ్. అట్ట వార్చుకోవచ్చు. హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఉన్న గంజి మొత్తం దీంట్లోనే ఉండిద్ది, గంజి బయటికి వెళ్ళిపోయి దీంట్లో అన్న రైస్ మొత్తం దీంట్లో ఉండిద్ది.
హ్మ్. బ అన్నం రైస్ మాత్రం ఉంటది. ఇది ఫిక్స్ చేసుకోవాలి దీనితోటి.
ఫిక్స్ చేసుకోవాలి దాన్ని,
అది అలా పెట్టి ఫిక్స్ చేసుకొని ఆహ్, ఈ సైడ్స్ ఇయి పట్టుకొని వంచుకోవటమే.
ఇలా పట్టుకోవాలి.
గంజి వార్చుకోవాలంటే.
అది దీని సిస్టమ్.
అది. బావుంది. హ్మ్.
మనకి దీంట్లో ఉండే రైస్లో ఉండే, ఇప్పుడు కొంతమంది బ్రౌన్ రైస్ తింటున్నారు, దాంట్లోనే న్యూట్రిషన్ వాల్యూస్ అన్ని దాంట్లోనే ఉంటాయి.
హ్మ్. అవును.
షుగర్ పేషెంట్స్కి స్పెషల్గా ఇవి తెప్పిస్తామండి, వాళ్ళకి కొంచెం ఇలా డిఫిషియన్సీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ కోసం ఇది.
హ్మ్. హ్మ్. బావుండయి. ఇంకా, ఇంకా వేరే వెరైటీస్ కూడా ఉండాయి.
తర్వాత ఈ సో ఈ సోనులోనే మనకి కర్రీస్ అయిపోయాక ఇట్లా పెట్టేసుకోవచ్చు, దీనిలోనే ఇస్తాడు.
మీకు హ్మ్. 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 హుహు.
ఇదో మల్టీపర్పస్.
హ్మ్. మీ షాప్ పేరు? మీ షాప్ నేమ్ మీ నంబర్?
మన షాప్ వచ్చేసరికి Shri Venkataramana selections, Bapatla district, Chirala, main రోడ్లోనే ఉండిద్ది మనది, మెయిన్ రోడ్లోనే ఉండిద్ది.
ఆ! ఆ! హ్మ్.
మీకు ఎవరికి కావాలనుకున్నా కూడా నేను ఇప్పుడు నెంబర్ చెప్తాను, నాకు మీరు కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ వాళ్ళ కోసం నేను స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇప్పిస్తాను. ఓకే, నా నెంబర్ వచ్చేసరికి nine eight double six seven two three four eight four.
హ్మ్. నేను మీకు ఆహ్, పెడతానులే. నంబర్ గూడా బెడతాను. మీరెవరైనా నన్నడుగుతున్నారు గదా!
మీకు ఏదైనా కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, నేను దాన్ని ఒక
అ ఆ! చెయ్యమని వాట్సాప్ జేస్తే ఇంకా మీకు ఈట్ మీకేది కావాలి ఇంకా మీరేదైనా కావాలి అని అడిగితే అబ్బాయి మీకన్నీ ఓపికగా చూపిచ్చి చెబుతాడు.
ఇవే కాదు మన దగ్గర ఇం జస్ట్ నేను శాంపుల్తో చూపించింది, ఇంకా చాలా ఉంటాయి వీటిలో, మనకి మనకు చూపించలేం కాబట్టి మీరు ఒకసారి నా నాతో మాట్లాడితే నేను నేను మీకు అన్నీ ఏ కావాలంటే ఇస్తాను.
అవును. అయన్నీ మనం జూపిచ్చలేం గదా! ఆ! హ్మ్.
రీజనబుల్ రేట్లోనే ఉంటాయి.
హ్మ్.
దీనిలో దీని మీద ఉన్న రేట్స్ చూసి భయపడబాకండి, తగ్గించే చెప్తా.
హ్మ్. హ్మ్.
జస్ట్ జనరల్గా ఎంఆర్పీ చేసుకున్నా అది. Thank you అండి, నమస్తే.
ఆ!